హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ NANI వేగవాడ నుంచి అండి. ఈ రోజు అయితే లంక గ్రామం నుంచి వచ్చిన ఘంటసాల రమేష్ గారు కే కన్నాపురం అనే ఊర్లో అనేది దొడ్డు అయితే పెట్టారండి. గత రెండు మూడు సంవత్సరాల నుంచి గత రెండు మూడు సంవత్సరాల నుంచి మన దగ్గర అయితే కోడి గాబులు, క్యాపులు, దోమతెరలు, ఫీడ్ కూడా తీసుకుంటున్నారు. ఈ కోడి తాళ్ళు కూడా మన దగ్గర తీసుకోవడం జరిగింది. ఆయన దొడ్డుకైతే మనం వచ్చామండి. ఒకసారి మీరు చూడొచ్చు, ఈ పుంజులు అన్ని ఆయన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. ఇవైతే కాకినాడ, రాజమండ్రి వాళ్ళు అయితే ఒక గ- నెల రోజుల క్రితం తీసుకున్నారంట. ఇవైతే ఇంకా సేల్ లో ఉన్నాయంట. వీళ్ళ దగ్గర అయితే పుంజులు తీసుకెళ్ళిన వాళ్ళు అయితే మళ్ళీ వచ్చి తీసుకెళ్ళడం జరుగుతుంది. రీసెంట్ గా దెందులూరు కానీ, కైకలూరు కానీ, రాజమండ్రి, యానం వరకు అయితే వెళ్ళి అని ఆయన చెప్పారు. మీ కోళ్ళు యానం, రాజమండ్రి, తాడేపల్లిగూడెం, కైకలూరు, దెందులూరు గ్రామాల్లో అయితే కోళ్ళు అయితే తీసుకెళ్లారంటండి. మీకేమైనా కావాలనుకుంటే ఘంటసాల రమేష్ గారి ఫామ్ లో అయితే కోళ్ళు అయితే ఉన్నాయి. దాని అంతేకాకుండా మీకేమైనా ఆర్డర్ ఏమన్నా ఉంది అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కాలర్ మెసేజ్ చేయండి. ఆయన నెంబర్ అయితే మన దగ్గర అవైలబుల్ లో ఉంది. చూడొచ్చు, డాగా, నెమలి అన్ని రకాలైతే వీళ్ళ దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. ఇవే కాకుండా ఇది పుంజుల సెక్షన్ సపరేట్ గా, వేరే పట్టాల సెక్షన్ కూడా సపరేట్ గా ఉందండి. ఇంతే కాకుండా అదిగోండి దోమతెరలు, క్యాపులు, కోడి తాళ్ళు, పట్టాలు కూడా మనం ఇవ్వడం జరిగింది. పట్టాలు అయితే మన దగ్గర తొమ్మిది ఆరు సైజు నుంచి నలభై అరవై, అరవై అరవై, అరవై వంద సైజుల వరకు కూడా ఉన్నాయండి. ఇంతేకాకుండా వల కూడా మన దగ్గర ఉంది. వల అయితే వైట్ కలర్ అని, బ్లూ కలర్ వల అని అన్ని రకాల మన దగ్గర వల అవైలబుల్ లో ఉంది. మీకు ఏమైనా కావాలనుకుంటే మా నెంబర్ కాలర్ మెసేజ్ చేయొచ్చు. గాబులు అయితే మీకు ఏ గాబులు కావాలనుకుంటే మీకు హౌస్కి వచ్చి అయితే అల్లడం జరుగుతుంది. ఒకసారి క్యాప్లు చూడొచ్చండి. మేము గత నాలుగు నెలల క్రితం క్యాప్లు అయితే ఇచ్చాము. ఆ క్యాప్లు అయితే మీరు ఒకసారి చూడండి. నాలుగు నెలల నుంచి ఎండ వాన అనేది తడిసి ఉన్నాయి, అయినా క్యాప్లు అయితే బాగున్నాయండి. అంతేకాకుండా ఇందులో టూ హండ్రెడ్ జిఎస్ఎం క్యాప్ అయితే మనం బ్లూ కలర్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే తక్కువ జిఎస్ఎం కూడా ఇచ్చామండి. ఆయనకైతే blue colour two hundred G S M వచ్చింది. సో టూ హండ్రెడ్ జిఎస్ఎం అనేది మనం క్యాప్లు ఇచ్చాము. దగ్గర దగ్గర ఆయనకైతే ఒక అరవై క్యాప్ల నుంచి యాభై క్యాప్ల దాకా ఇచ్చాము. అంతేకాకుండా దోమతెరలు కూడా మన అవైలబుల్లో ఉన్నాయి. అంతేకాకుండా దోమతెర అనేది ఒక రెండు సంవత్సరాలు వాడిన తర్వాత కూడా డ్యామేజ్ అనేది ఎలాంటివి ఉండదు. ఈ దోమతెర ఒకవేళ స్టిచ్చింగ్ ఊడిపోయిన తర్వాత ఆరు ఆరు సైజ్ అనేది కన్ఫర్మ్ గా ఉంటుంది. ఇవైతే పట్టాలండి. వాటికి ఇప్పుడు క్యాప్లకి అయితే వీటి కోసం అయితే క్యాప్లు అనేది ఆర్డర్ ఇచ్చడం జరిగింది. ఈ పట్టాలు అయితే సేల్కి అయితే ఉన్నాయంట. మీకు ఏమైనా కావాలనుకుంటే మీ పట్టాలు ఆర్డర్ ఇవ్వచ్చు. ఇదిగోండి రమేష్ గారు అని చెప్పి ఘంటసాల రమేష్ గారు ఆయన అండి మనకు ఆర్డర్ వచ్చింది. ఆయన లాస్ట్ అయితే ఒక అరవై క్యాప్లు తీసుకున్నారు. ప్రజెంట్ వీటికి అయితే ఒక నలభై క్యాప్లు ఇచ్చారు. దగ్గర దగ్గర ఒక వంద క్యాప్లు అనేది మనకు ఆర్డర్ అవ్వడం జరిగింది. దీంతో పాటు తాళ్ళు కూడా మన దగ్గర ఆర్డర్ తీసుకున్నారండి. మీకు ఏమైనా పుంజులు కానీ ఏమైనా కావాలనుకుంటే మా నెంబర్కి అయితే కాలర్ మెసేజ్ చేయొచ్చు. అడ్రస్ అయితే ఇది వేగవరం గ్రామంలో, కన్నాపురం గ్రామంలో అయితే ఈ ఫామ్ అయితే ఉంది. ఇవన్నీ క్యాప్లు అయితే ఇచ్చాము ఒక నలభై క్యాప్ల వరకు. ప్రీవియస్ తీసుకున్న క్యాప్లు అయితే అరవై క్యాప్లు అయ్యింది. ఇదైతే two hundred G S M blue colour cap అండి. దీనికైతే మనం దోమతెరాన్ని కూడా అవైలబుల్ లో ఉంచాము. అంతేకాకుండా మామూలు టైంలో, వర్షాకాలం టైంలో దోమతెర ఫోల్డ్ చేసుకుని కూడా వాడుకోవచ్చు.
టూ ఇన్ వన్ కింద కూడా యూజ్ అవుతుంది. ఇవైతే మనకు ఆర్డర్ ఇచ్చారండి. ఇది మనం చూడొచ్చు మీరు. క్వాలిటీ అయితే ఇదిగోండి, మనం నందిని అయితే వాడతాము. ఇదైతే two hundred G S M blue colour అయితే వాడతాం. మీకు ఏమైనా ఇందులో చేంజెస్ ఏమైనా కావాలనుకుంటే మీకు నచ్చిన సైజ్ అనేది దోమతెరతో పాటు స్టిచ్చింగ్ కూడా చేసిస్తాము. మీకు ఏమైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాలర్ మెసేజ్ చేయొచ్చు. చలికాలంలో దోమలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇవి అయితే ఆర్డర్ ఇచ్చారు. వేసవకాలం, వర్షాకాలం అయితే చెప్పి మామూలుగా క్యాప్లు అనేది ఆర్డర్ ఇచ్చారు.